నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పిఠాపురం మండలం నవఖండ్రవాడ గ్రామానికి చెందిన మోర్తా సుజాతకు ఇద్దరు చిన్న పిల్లలు. పెద్ద పాప 5 సంవత్సరాలు, చిన్న పాప 3 సంవత్సరాలు. నవఖండ్రవాడ గ్రామంలో నివసిస్తున్నారు. ఈమెకు చిన్న వయసులో 2 కిడ్నీలు పాడైపోయాయి. కిడ్నీ మార్చడానికి సుమారుగా 15 లక్షల రూపాయలు అవుతుందని డాక్టర్లు తెలిపారు. ఆర్థికంగా వెనుకబడి ఉన్న కుటుంబం, కూతురు పరిస్థితి, చిన్నపిల్లలు ఇద్దరిని చూసి తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతున్నారు.
పిఠాపురం మండలం నవకొండవాడ గ్రామ గ్రామస్తులైన మోత నారాయణ గారి అమ్మాయి సుజాత అండి. వయసు 27 సంవత్సరాలు. ఆ అమ్మాయికి ఇద్దరు చిన్న పాపలండి. అదే 2 కిడ్నీలు ఫెయిల్ పాడైపోయాయండి పాపం. అయితే డాక్టర్ని సంప్రదించగా డాక్టర్ గారు 15 లక్షలు అవుతుందని చెప్పారండి. వారు చాలా పేద కుటుంబం అండి పాపం. వారు పొట్టాడితే కానీ పాపం రోజు కష్టపడితే కానీ పాపం తెచ్చుకుని తినే రోజులండి వీళ్ళకి. అయితే వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యరీత్యా చాలా అమ్మాయికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి పాపం. అయితే ఇంట్లో ఇప్పుడు ఇల్లు అమ్మేసన్నా చేయడానికి కూడా అంత డబ్బు లేదండి పాపం వాళ్ళ దగ్గర. అయితే మా వంతు కృషిగా మా గ్రామం తరపున ప్రతి ఒక్కరి దగ్గర కలెక్ట్ చేసి 38,430 రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగిందండి. ఎవరైతే 10 రూపాయల నుంచి 10,000 వరకు మాకు ఆర్థిక సహాయం అందించారో వారందరికీ రెండు చేతులు పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇంకా వారు ముందు ముందు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ వీడియో చేస్తున్నాను. కొంత అమౌంట్ కలెక్ట్ చేసామండి, 38,430 రూపాయలు అండి మొత్తం. అంటే మాకు A to Z 10 రూపాయల నుంచి 10,000 రూపాయలు కొట్టుకున్నారు. సో నేను ఈ కార్యక్రమం ఏంటంటే చాలా చాలా పేద కుటుంబం అండి. ఇప్పుడు 15 లక్షలు అవుతుందంటే చాలా ఇబ్బంది పడేవారు. సో ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మేము ఏమనుకున్నాం అంటే ఏదో మంచి కార్యక్రమం చేయాలనుకుని గ్రూప్లో పెట్టగానే, సపోజ్ ఎలా మేము గ్రూప్లో పెట్టిన మమ్మల్ని నమ్మి ఈ కుటుంబానికి ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయలు ఇచ్చారు, 10,000 ఇచ్చారండి. అలా ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా చాలా సపోర్ట్ చేశారండి. ఇది ఏంటంటే జస్ట్ మా చిన్న ఆర్థిక సహాయం మాత్రమే. ఇంకా మీకు ముందు ముందు చాలామంది సపోర్ట్ చేస్తారు. కానీ ఈ అమ్మాయి ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళాలండి. అదేనండి, ఈ కుటుంబానికి వీళ్ళందరూ మేము అందరూ సపోర్ట్గా ఉంటామని, గ్రామం తరపున కాకుండా బయట నుంచి కూడా మేము తీసుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తామని ఈ అమౌంట్ చేతికి
అటుపక్క.
ఇలా కొంతమందిలో వచ్చింది.
వెనకరండమ్మా.
కవర్ వచ్చింది.
బ్యాక్ సైడ్ కూర్చో.
పర్లేదు, ఏయి అందరూ మన మామూలు వచ్చినా మన ఎవరు వచ్చినా ఒకటే కదా.
కొద్దిగా.